రాజశేఖర్ ఈయన 1962 ఫిబ్రవరి 4న శేఖర్ ఆండాల్ పిల్లై దంపతులకు తమిళనాడు రాష్ట్రంలో తేని జిల్లాలో లక్ష్మీపురం గ్రామంలో జన్మించారు. అయితే రాజశేఖర్ నాన్నగారు ఒక పోలీస్ ఆఫీసర్. అయితే రాజశేఖర్ గారి విద్యాభ్యాసం మొత్తం లక్ష్మీపురంలోనే కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఎన్సీసీలో కూడా చేరారు. వాళ్ళ నాన్నగారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని పోలీస్ అవ్వాలనుకున్నారు మొదట. అది వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేదు. వాళ్ళ నాన్నగారి నిర్ణయం ప్రకారం మళ్ళీ డాక్టర్ చదవాలని నిర్ణయించుకున్నారు రాజశేఖర్. అయితే ఈయన పుట్టుకతోనే ధనిక కుటుంబంలో జన్మించారు. ఆస్తులు కూడా చాలానే ఉన్నాయి. ఈయనకి చదువుకునే వయసు నుండి యాక్టర్ కావాలనే కోరిక కూడా ఉండేదట. రాజశేఖర్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈయన్ని బాగా సపోర్ట్ చేసేవారట. అదే సమయంలో ఓ అమ్మాయిని చూసి ఇష్టపడి ఆ అమ్మాయి నో చెప్పడంతో లవ్ ఫెయిల్యూర్తో కొన్ని రోజులు డ్రింక్ చేస్తూ అలానే లైఫ్ గడిపేవారట. అలా వాళ్ళ ఫ్రెండ్స్ బంధువుల ఫోర్స్తో అలవాట్లను తప్పించి మళ్ళీ సినిమాలపై దృష్టి పెట్టారు రాజశేఖర్. అప్పటికే ఎంబీబీఎస్ పూర్తి అయ్యాక హౌస్ సర్జన్లో స్పెషల్ కోర్స్ చేసి ప్రాక్టీస్ మొదలుపెట్టారట. అదే టైంలో శ్రీదేవి వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ నాన్నగారు మంచి ఫ్రెండ్స్ కావడంతో శ్రీదేవికి రాజశేఖర్కి పెళ్లి చేద్దామని అనుకున్నారట. కానీ రాజశేఖర్ అమ్మా నాన్నగారు సినిమా వాళ్ళ సంబంధం మాకు వద్దు అని సున్నితంగా తిరస్కరించారట. అయితే ఒక పక్క మంచి స్థితి కలిగిన జాబ్లోనే ఉన్నా ఏదో తెలియని అసంతృప్తిగా ఉండేవారట రాజశేఖర్. సినిమాలపై ఇంట్రెస్ట్తో ఇంకా లాభం లేదు అనుకుని సినిమాల్లో నటించే తీరాలి అని తన సినిమా వేట ప్రారంభించారు. మొదట చెన్నైలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి యాక్టింగ్ కోర్స్ పూర్తి చేసి తన ఫోటోలు సినిమా ఆఫీసులకి ఇవ్వటం మొదలుపెట్టారు రాజశేఖర్. అయితే మొదటగా సివి రాజేంద్రన్ గారికి ఈయన ఫోటోలు నచ్చి పుతియ తీర్పు అనే సినిమాలో మొదట అవకాశం ఇచ్చారు. ఆ సమయంలోనే భారతీ రాజా గారు కూడా తన ఆఫీస్కి పిలిపించుకుని వేరే సినిమాలో హీరోగా ఛాన్స్ ఇచ్చారు. కానీ సివి రాజేంద్రన్ గారు నన్ను నమ్మి పుతియ తీర్పులో నాకు అవకాశం ఇచ్చారు. ఆయన సినిమాని కాదని మీ సినిమాలో నేను నటించలేను అని తిరస్కరించారట. అయితే ఆ సమయంలోనే ఇంకో అవకాశం తలుపు తట్టింది రాజశేఖర్కి. అది డైరెక్టర్ రామ్ రాజన్ దర్శకత్వంలో చేస్తున్న హలో యారు పెసరతు అనే మూవీలో హీరో పాత్ర వెతుక్కుంటూ వచ్చింది. అందులో హీరోయిన్గా జీవితం సెలెక్ట్ చేశారు. కానీ రాజశేఖర్కి హీరోయిన్ నల్లగా ఉంది, మారిస్తే బాగుంటుంది అని చెప్పగా డైరెక్టర్కి కోపం వచ్చి హీరోనే మార్చేసి ఆ ప్లేస్లో సురేష్ గారిని హీరోగా పెట్టి సినిమా పూర్తి చేశారు డైరెక్టర్. అయితే అదే సమయంలో జీవిత రాజశేఖర్ గారు మొదట కలుసుకున్న షూటింగ్ స్పాట్. అయితే పుతియ తీర్పు సినిమా జరుగుతున్న సమయంలోనే భారతీ రాజా గారు ఒక విలన్ రోల్ కోసం మళ్ళీ రాజశేఖర్ని సంప్రదించారట. అయితే పుతియ తీర్పు డైరెక్టర్ని ఒప్పించి ఈ సినిమానే ముందు పూర్తి చేశారు. ముందు పుతియ తీర్పు ఒప్పుకున్న మొదట పూర్తి చేసింది మాత్రం భారతీ రాజా గారు డైరెక్ట్ చేసిన పుదిమైపెన్ అనే సినిమానే. ఈ సినిమాలో విలన్గా తన కెరీర్కు మొదటి బీజం వేశారు రాజశేఖర్. ఈ సినిమా 1984లో విడుదలైంది. ఆ తర్వాత 1985లో విజయకాంత్ ఫస్ట్ హీరోగా, సెకండ్ హీరోగా రాజశేఖర్ గారు చేసిన పుతియ తీర్పు విడుదలైంది. ఆ వెంటనే టి కృష్ణ గారి దర్శకత్వంలో వచ్చిన ప్రతిఘటన సినిమాలో సెకండ్ హీరోగా అవకాశం దక్కించుకున్నారు రాజశేఖర్. ఈ సినిమా 1985లో రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత వందే మాతరం సినిమాలో విజయశాంతి పక్కన మెయిన్ హీరోగా ఛాన్స్ దక్కించుకున్నారు.
ఈ సినిమా కూడా మంచి హిట్టే అందుకుంది. ఆ తర్వాత దొరబిడ్డ సినిమా తీయగా ఇది యావరేజ్ టాక్తో ఆడింది. ఆ వెంటనే వచ్చిన నందమూరి కళ్యాణ్ చక్రవర్తి, జీవిత హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా తలంబ్రాలు. ఈ సినిమాలో రాజశేఖర్ గారికి విలన్ పాత్ర దక్కింది. ఈ సినిమా 1987లో విడుదలయ్యి మంచి హిట్ అయింది. ఆ తరువాత రేపటి పౌరులు, స్టేషన్ మాస్టర్, శృతిలయలు, కాష్మోరా, అక్క మొగుడు, చిరంజీవి హీరోగా చేసిన ఆరాధన సినిమాల్లో తనదైన ప్రత్యేక గుర్తింపుతో తెలుగు ఇండస్ట్రీలో దూసుకుపోయారు రాజశేఖర్. మళ్ళీ జీవిత గారి కాంబినేషన్లో నటించేందుకు ఆహుతి సినిమాలో అవకాశం దక్కించుకుని ఆ సినిమా పూర్తి చేశాక మంచి విజయాన్ని వీరిద్దరి ఖాతాలో వేసుకున్నారు. ఆ తర్వాత వచ్చిన బావా మరదల సవాల్, ఆర్తనాదం, ప్రజాస్వామ్యం, అరుణకిరణం, మళ్ళీ జీవితతో కలిసి ఇంద్రధనస్సు, అంకుశం సినిమాల్లో కలిసి నటించి మంచి సక్సెస్ అయితే అందుకున్నారు రాజశేఖర్. అయితే అంకుశం సినిమా సెప్టెంబర్ 28, 1990లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో ఎంఎస్ ఆర్ట్ మూవీస్ నిర్మాణ సంస్థ విడుదలై సంచలన విజయం సాధించిన సినిమాగా పేరు పొందింది. ఈ సినిమా ద్వారానే రామిరెడ్డి విలన్గా సినీ రంగ ప్రవేశం చేశారు. ఒక నిజాయితీపరుడైన పోలీస్ ఆఫీసర్ అవినీతి పరులైన గూండాల నుంచి రాష్ట్రాన్ని రక్షించడం ఈ సినిమా యొక్క కథ. అయితే అంకుశం సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్నే సాధించింది. రాజశేఖర్ కెరీర్కు మంచి ఊపును కూడా ఇచ్చింది ఈ సినిమా. ఆవేశం కలిగిన పోలీస్ ఆఫీసర్గా రాజశేఖర్ నటన పలువురి ప్రశంసలు అందుకుంది. ఈ సినిమా నుండే యాంగ్రీ యంగ్ మెన్ అనే బిరుదును కూడా పొందారు రాజశేఖర్. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలోనే రాజశేఖర్కు ప్రపోజ్ చేశారట జీవిత గారు. దానికి అంగీకరించని రాజశేఖర్ మనం ఫ్రెండ్స్గా ఉందాం, ఎప్పట్లానే ఉందాం అని చెప్పి ఆమెని ఒప్పించారట. అయితే మనసులో బాధను మనసులోనే ఉంచుకుని ఆమె బయటకు మాత్రం సరే అని చెప్పారట జీవిత గారు. అయితే ఆ తరువాత మగాడు సినిమాలో మళ్ళీ వీరిద్దరూ జంటగా నటించే అవకాశం రావటం, అదే సమయంలో రాజశేఖర్కు యాక్సిడెంట్ అవ్వటం, ఆ సమయంలో రాజశేఖర్ ఫ్యామిలీ దగ్గర లేకపోవటం, జీవిత గారే రాజశేఖర్ని హాస్పిటల్లో చేర్పించి అన్ని సేవలు చేయటం, రాజశేఖర్ వాళ్ళ అమ్మగారు వచ్చాక ఇవన్నీ చూసి ఇంత బాగా నా కొడుకును చూసుకున్న అమ్మాయి మరి ఇంకెక్కడా దొరకదు అని భావించి జీవిత గారిని కోడలుగా అంగీకరించారట. వీరిద్దరికీ 1991లో వివాహం జరిపించారట. అయితే పెళ్ళయ్యాక జీవిత గారు సినిమాలకు దూరంగా ఉన్నారు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. వాళ్ళే శివాని, శివాత్మిక. ఆ తర్వాత 1992లో అక్కమొగుడు, 1993లో అల్లరి ప్రియుడు అనే సినిమాలు చేశారు. అయితే 1993లో రిలీజ్ అయిన అల్లరి ప్రియుడు సినిమా రొమాంటిక్ కామెడీ చిత్రంగా రాఘవేంద్రరావు గారు రచన మరియు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత జెంటిల్మెన్ సినిమాలో అవకాశం వచ్చిన డేట్స్ లేక ఆ సినిమాను అర్జున్తో తీశారు శంకర్. ఆ తర్వాత అన్న, గ్యాంగ్ మాస్టర్, శివయ్య, సూర్యుడు, దీర్ఘసుమంగళీ భవ, బొబ్బిలి యుద్ధం, నేటి గాంధీ, మా అన్నయ్య, రవన్న, మనసున్న మహారాజు, సింహరాశి వంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలో నటించారు రాజశేఖర్. అయితే సింహరాశి సినిమా 2001 జూలై 6న విడుదలైంది. ఇది మంచి సక్సెస్ అందుకుంది. ఈ సినిమా తమిళంలో వచ్చిన మాయి సినిమాకి రీమేక్గా రూపొందింది. ఆ తర్వాత జీవిత గారు తొలిసారి దర్శకత్వం వహించిన శేషు మూవీ 2002 ఫిబ్రవరి 28న రిలీజ్ అయి మంచి విజయం అందుకుంది. ఈ సినిమాకి సంగీత దర్శకుడు ఇళయరాజా గారి కొడుకు అయిన యువన్ శంకర్ రాజా తెలుగులో మొదటిసారిగా సంగీతం అందించారు.
ఆ తర్వాత వచ్చిన ఆయుధం, భరతసింహారెడ్డి, ఆప్తుడు, విలన్, నాయకుడు సినిమాల్లో చేసిన సరైన హిట్ లేక క్రేజ్ పడిపోయింది. ఆ తర్వాత మలయాళ సినిమా హక్కులు కొనుక్కుని సముద్ర గారి దర్శకత్వంలో ఎవడైతే నాకేంటి సినిమా కొన్ని విభేదాల కారణంగా మధ్యలోనే ఆగిపోయి సగం పూర్తి చేయగా మిగతా సగం జీవిత గారు డైరెక్ట్ చేశారు. ఆ సినిమా 2007లో విడుదలై మంచి హిట్ కొట్టింది. అయితే ఈ సినిమాను తమిళంలో ఉడంబు ఎప్పడి ఎరక్కు అనే పేరుతో డబ్ చేశారు. ఈ సినిమా విడుదల సమయంలోనే జీవిత రాజశేఖర్లకు కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు బలపడటంతో చిరంజీవి పెట్టబోతున్న పార్టీ గురించి విభేదాలు వ్యక్తపరచడం జరిగింది. ఆ నెక్స్ట్ గోరింటాకు మూవీ విఆర్ ప్రతాప్ దర్శకత్వంలో 2008లో విడుదలైన కుటుంబ కథా చిత్రంగా నిలిచింది. ఈ మూవీ మంచి సెంటిమెంటల్ టాక్ తో సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత తమ సొంత బ్యానర్లోనే జీవిత గారి దర్శకత్వం వహించిన సినిమా సత్యమేవ జయతే. ఇది 2004లో వచ్చిన హిందీ మూవీ కాకికి రీమేక్. అయితే ఈ సినిమా సరిగ్గా ఆడలేదు. చాలా వరకు నష్టాలు చవిచూశారు ఈ సినిమా వలన. ఆ తర్వాత నా స్టైలే వేరు, మహంకాళి, మా అన్నయ్య బంగారం, గడ్డం గ్యాంగ్ అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. వీటి వలన చాలా నష్టాలు వచ్చి ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు జీవిత రాజశేఖర్. సరిగ్గా అప్పుడే గుంటూరు టాకీస్, చందమామ కథలు, రొటీన్ లవ్ స్టోరీలతో దూసుకుపోతున్న ప్రవీణ్ సత్తారు ఒక మంచి కథతో రాజశేఖర్ గారిని కలిశారు. కథ విన్న జీవిత రాజశేఖర్లకు కథ చాలా బాగా నచ్చింది. ఇంకా పెట్టుబడుల విషయానికి వస్తే ఈయనపై పెట్టుబడి పెట్టడానికి నిర్మాతలు వెనక్కి తగ్గారు. అయితే వీళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన ఒక ఆయన నిర్మాతగా పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారు. ఇంకా సినిమా కూడా విజయవంతంగా తీశారు. ఆ సినిమానే గరుడవేగ. ఇది 2017 నవంబర్ 3న రిలీజ్ అయ్యి మంచి హిట్ కొట్టారు రాజశేఖర్. అయితే ఈ సినిమా వల్ల మళ్ళీ రాజశేఖర్ సత్తా చూపించేలా చేశారు ప్రవీణ్ సత్తారు. మళ్ళీ కొన్ని ఆస్తులు కూడబెట్టుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ కల్కి సినిమా తీశారు. ఇది కూడా యావరేజ్ టాక్తో బాగానే ఆడింది. ఇంకా చిరంజీవి రాజశేఖర్ గొడవల విషయానికి వస్తే అప్పట్లో చిరు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీరు చిరంజీవి గారికి సపోర్ట్ చేస్తారా అని ఒక మీడియా అడిగిన ప్రశ్నకి రాజశేఖర్ దంపతులు చిరంజీవిపై అనుచిత వ్యాఖ్యలు చేశారట. దీనిపై కొంతమంది మెగా అభిమానులు రాజశేఖర్ పై దాడి చేశారు. ఆ తర్వాత చిరు రాజశేఖర్ ఇంటికి వెళ్లి సర్ది చెప్పడంతో అంతా సర్దుమణిగింది. అయితే వీరిద్దరి గొడవ ముందు తమిళంలో సూపర్ హిట్ అయిన రమణ అనే సినిమా రైట్స్ రాజశేఖర్ గారి గురించి కొన్నారట. అయితే ఈ సినిమా కథ చిరంజీవి గారికి నచ్చడంతో ఆ కథ ఎలా అయినా నేనే చేస్తాను అని ఆ కథను చిరంజీవి గారు సినిమాగా చేయటం, ఆ సినిమా ఠాగూర్గా తెలుగులో రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని అందుకోవటం జరిగింది. ఈ సినిమా వల్లనే వీరిద్దరి మధ్య గొడవ మొదలైంది. ఇంక వీళ్ళ రాజకీయాల విషయానికి వస్తే ముందుగా సీనియర్ ఎన్టీఆర్ గారు పెట్టిన తెలుగుదేశం పార్టీలో చేరారు. మళ్ళీ ఎందుకు ఆ పార్టీని దూరం పెట్టి మళ్ళీ చిరంజీవి గారు పెట్టిన పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్లో చేరారు. చిరంజీవి గారు పెట్టిన పార్టీ కాంగ్రెస్లో విలీనం చేయటం వలన వీరు కాంగ్రెస్ నుండి బయటకు వచ్చి కొన్ని సంవత్సరాల తర్వాత 2019లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరారు. కొన్ని కారణాల వలన ఇప్పుడు ఈ పార్టీకి కూడా దూరంగా జరిగారు జీవిత రాజశేఖర్. అయితే 2023లో జీవిత రాజశేఖర్లపై పరువు నష్టం కేసులో జైలు శిక్ష విధించింది నాంపల్లి కోర్టు. కాగా వీరిపై ఉన్న ఆరోపణలు ఏంటంటే 2011లో మెగాస్టార్ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పై పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు జీవిత రాజశేఖర్. దాతల నుండి ఉచితంగా సేకరించిన రక్తాన్ని మార్కెట్లో అమ్ముకుంటున్నారని వీళ్ళు ఆరోపణలు చేశారు. ఇందుకు గాను నిర్మాత అల్లు అరవింద్ అప్పట్లోనే న్యాయస్థానాన్ని ఆశ్రయించారు.
చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పై జీవిత రాజశేఖర్ దంపతులు చేసిన ఆరోపణలకు సంబంధించిన మీడియాలో ప్రచురితమైన కథనాలను సీడీ రూపంలో కోర్టుకు సమర్పించారు అల్లు అరవింద్. చిరంజీవి పేరుతో నడుపుతున్న సేవా కార్యక్రమాలపై, ట్రస్ట్ సేవలపై అసత్య ఆరోపణలు చేశారంటూ పరువు నష్టం దావా వేశారు. అయితే రాజశేఖర్ గారికి కోపం ఎక్కువ, ఉన్నది ఉన్నట్టే ముఖం మీదే అనేసే వ్యక్తి. అందువల్లనే సినీ ఇండస్ట్రీలో ఎక్కువ మంది శత్రువులను ఏర్పరచుకున్న వ్యక్తిగా కూడా పేరు ఉంది రాజశేఖర్ గారికి. ఇంకా జీవిత గారి విషయానికి వస్తే భర్తే ప్రపంచం, పిల్లలే తన లోకం. ఇంకా ఆయన కోపాన్ని కంట్రోల్ చేస్తూ ఆయనకి వెన్నంటే కష్టంలోనూ నష్టంలోనూ, మంచిలోనూ చెడులోనూ, విజయంలోనూ అపజయంలోనూ, గతంలోనూ ప్రస్తుతంలోనూ ఆయన ఎంత కోపం చూపించినా ఆయన చేయి విడవకుండా ఒక మంచి ఇల్లాలి పాత్రను పోషిస్తూ అటు తల్లి పాత్రను పోషిస్తూ సపోర్ట్గా ఉన్న జీవిత గారు మాత్రం చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇటువంటి ఇల్లాలిపై రాజశేఖర్ గారు చూపించే ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ అన్యోన్య జీవితానికి ఎప్పుడూ శుభం కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.